ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం, శ్రీ పండిత్ రామరాజు గారు గురూజీ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight eight five three seven one four double four. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. జ్యోతిషం చెప్పడానికి గురుదక్షిణగా రెండు వందల పదకొండు రూపాయలు ఫోన్పే చేయాలండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఈ గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఎన్నిసార్లు చెబుతున్నా నువ్వు మాట వినటం లేదమ్మా, బాధపడుతూనే కూర్చుంటున్నావు. నీ కోరిక నెరవేరుతుంది తల్లి, నీ మనసులోని బాధంతా కూడా తొలగిపోతుంది, నీ కష్టాలు తీరి ఇష్టాలు నెరవేరుతాయి. వెంటనే ఈ గులాబీ పువ్వులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఎన్నిసార్లు చెబుతున్నా ఇలా అయితే ఎలాగమ్మా, కష్టాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి అని బాధపడిపోయి కృంగిపోవటం కాదు, సమస్యల నుండి బయటపడే మార్గాన్ని కూడా నువ్వు ఎంచుకోవాలి కదా. మరి ఆ మార్గం ఏమిటో తెలియకే కదా బాబా ఈ కష్టాలు అనుభవిస్తున్నాను అని నువ్వు నన్ను అడిగినట్లయితే ఆ మార్గాన్ని ఈ రోజు నేను నీకు చూపిస్తాను. మరి నువ్వు చేస్తావా తల్లి? తల్లి, ఏ తండ్రైనా కానీ తన బిడ్డ మంచి చెడులు చూసుకుంటాడు. తన బిడ్డ బాధపడుతూ ఉంటే తండ్రి కృంగిపోతాడు. కేవలం కృంగిపోవటమే కాదు, తన బిడ్డని కష్టం నుండి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తూ సతమతమైపోతూ ఉంటాడు. బిడ్డ సంతోషంగా ఉంటేనే తండ్రి కూడా సంతోషంగా ఉంటాడు. మరి ఎప్పుడూ కూడా జీవితంలో చెడ్డ రోజులే ఉండవు కదమ్మా, మంచి రోజులు కూడా వస్తాయి. మంచి రోజుల కోసం కొంచెం కష్టపడాలి. కష్టాన్ని చూసి భయపడకు తల్లి, ఎందుకంటే నీ వెనక కొండంత అండగా నీ బాబా ఉన్నాడు కదా. మరి ఎందుకు భయపడుతున్నావు తల్లి? బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా, చివరి వరకు విను తల్లి. ఈ ఒక్క మార్గంతో భర్త నుంచి నువ్వు ఇబ్బందులు పడుతున్నా, అత్తింటి వారి నుంచి ఇబ్బంది పడుతున్నా, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నా, పిల్లల తరపు నుంచి ఇబ్బంది పడుతున్నా, శారీరకంగా మానసికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, నీ జీవితంలో ఈ ఒక్క మార్గం నుండి కనుక నువ్వు నడిస్తే సమస్యలన్నిటి నుంచి బయటపడి జీవితంలో ముందు అడుగు వేస్తావమ్మా. అవునమ్మా, నీ కోసం నీ తండ్రి గొప్ప శుభవార్తను తీసుకువచ్చాడు. నువ్వు జీవితంలో ఆనందంగా ఉండటానికి ఒక దారిని ఏర్పాటు చేశాడు నీ బాబా తండ్రి. మరి నీ తండ్రిని నమ్ముతావు కదమ్మా. కొంతసేపు నీ బాధలన్నిటినీ కూడా పక్కన పెట్టు. ఒక్కటే ఆలోచించుకో, కష్టమైన కన్నీరైనా మొదట నేను కోల్పోకుండా ఉండవలసింది నా ధైర్యాన్ని. ఎంత కష్టం వచ్చినా కూడా మనిషికి ఆయుష్ని పెంచేది ధైర్యం మాత్రమే. ఇది నిజమే కదమ్మా. బిడ్డ, కొన్ని క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవటం చాలా కష్టమవుతుంది. కానీ అటువంటప్పుడు నీకు తోడుగా ఉండేది నీ ధైర్యమే తల్లి. బిడ్డ, ఇప్పుడు నేను ఏమి చెబుతున్నానో చెప్పింది చెప్పినట్లు జాగ్రత్తగా చెయ్యి. ఒక డెబ్బై రోజులు మధ్యలో నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తేనో, లేదా చేయకూడదు అనే పరిస్థితులు నీకు ఏర్పడితేనో, లేదా కొన్ని పనుల వల్ల ఈ పనికి అంతరాయం కలిగితేనో వాటిని మినహాయించి పది రోజులు ఇప్పుడు నువ్వు చేసి పదకొండు, పన్నెండు, పదమూడు రోజులలో నీకు ఏదైనా అంతరాయం కలిగితే ఆ రోజులను మినహాయించుకుని తర్వాత నువ్వు చేసే మొదటి రోజు ఏదైతే ఉంటుందో దానిని నువ్వు పదకొండవ రోజుగా లెక్క పెట్టుకోవచ్చు. తల్లి, నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇలా నువ్వు డెబ్బై రోజులు లెక్క పెట్టుకుని చెయ్యి. నేను ఇప్పుడు నీకు చిన్న మంత్రాన్ని చెబుతాను. ఈ మంత్రాన్ని నువ్వు నాకు దీపం పెట్టే ముందు నూట ఎనిమిది సార్లు మర్చిపోకుండా చదువుకో తల్లి. ఇది చదివే ముందు ఏ కష్టమైతే నీ నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావో, ఏ బాధ నీ నుండి దూరం అవ్వాలి అని నువ్వు అనుకుంటున్నావో ఆ బాధని కష్టాన్ని దూరం చేయమని ఆ భగవంతుణ్ణి అడుగు తల్లి. నువ్వు దీపారాధన చేసినప్పుడు పసుపు రంగు ఒత్తులతో చేయాలి తల్లి. డెబ్బై రోజులు కూడా ఇదే విధంగా చేయాలమ్మా. పసుపు రంగు ఒత్తు ఎలా తయారు చేయాలి అంటే, తెల్లగా ఉన్న ఒత్తుని తీసుకుని ఒక ప్లేట్లో పసుపు ఆవునెయ్య తీసుకుని అది బాగా కలిపి ఈ ఒత్తులను అందులో కలపాలి. అప్పుడు అవి పసుపు రంగు ఒత్తులుగా మారుతాయి తల్లి. ఆ పసుపు ఒత్తులతో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి నువ్వు దీపారాధన చేసి నేను చెప్పబోయే మంత్రాన్ని జపించాలమ్మా. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. మరొక్కసారి చెబుతానమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః.
ఈ మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసుకో తల్లి. నువ్వు పసుపు ఒత్తులతోటి దీపారాధన చేసిన తర్వాత ఈ మంత్రాన్ని డెబ్బై రోజులు కూడా జపించాలి. నీ మనసులో ఏ సంకల్పమైతే చెప్పుకుంటావో ఆ సంకల్పం అనేది సిద్ధించాలి అని చెప్పుకుని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపించాలి తల్లి. అర్థమైంది కదమ్మా? ఇలా చదువుకునే డెబ్బై రోజుల్లో వచ్చే గురువారం రోజు నీకు కుదిరిన ప్రతి గురువారం కూడా బాబా గుడికి వెళ్ళటం మర్చిపోవద్దు తల్లి. ఈ గుడికి వెళ్ళే ముందు నువ్వు తీసుకువెళ్ళవలసినవి పసుపు కొమ్ములు ఐదు, కుంకుమ లేదంటే ఎర్రటి మందార పువ్వులు ఎండిపోయినవి ఐదు మందార పువ్వులు, ఐదు పసుపు కొమ్ములు తీసుకుని దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి మనసులో నీ యొక్క సంకల్పం ఏమిటో చెప్పుకుని దునిలో ఆ పసుపు కొమ్ములు ఐదు మందార పువ్వులు తీసుకుని, లేదంటే వాటి స్థానంలో కొంచెం కుంకుమ తీసుకో తల్లి. వీటిని నీ సంకల్పం చెప్పుకుని దునిలో వేసేసే తల్లి. ఇలా డెబ్బై రోజుల్లో వచ్చే గురువారం రోజు నా ఆలయానికి వెళ్ళి చేసుకో అమ్మా. బిడ్డ, ప్రతి సమస్యకి కూడా ఏదో ఒక పరిహారం అనేది ఉంటుంది. నీ యొక్క కష్టాలకి, బాధలకి, కన్నీటిని తుడవటానికి నేను చెప్పిన ఈ పరిహారం అనేది నీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది తల్లి. ఈ డెబ్బై రోజుల్లో నీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా డెబ్బై రోజుల్లోపే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తీరుతుందమ్మా. ఇది నేను నీకు చెబుతున్న అద్భుతమైన పరిహారం తల్లి. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో నోములు నోసావు, ఎంతో భక్తితో నన్ను నమ్ముకున్నావు. మరి నీ నమ్మకాన్ని వమ్ము చేస్తానా చెప్పు తల్లి. కనుక నీ తండ్రే సలహా ఇచ్చాడు అని అనుకుని ఇది ఒక్కటి చేసి చూడు తల్లి. జీవితంలో నీకు ఎంత అద్భుతమైన మార్పు, ఆనందకరమైన మార్పు వస్తుందో. ఈ డెబ్బై రోజుల ముందు ఒకలా నీ జీవితం ఉంటుంది, ఈ డెబ్బై రోజుల తర్వాత ఒకలా నీ జీవితం ఉంటుంది. తప్పకుండా నేను చెప్పినట్లుగా ఇది మొదలుపెట్టమ్మా. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగించుకోవటానికి నేను నీకు ఇస్తున్న అద్భుతమైన అవకాశం తల్లి ఇది. దీన్ని ఎవరైనా చేయవచ్చమ్మా, మగవారైనా చేయవచ్చు, ఆడవాళ్ళైనా చేయవచ్చు. ఖచ్చితంగా చేసి చూడండి. మైన ఫలితాలు నీ జీవితంలో తప్పకుండా అందుకుంటావు తల్లి. జరగనే జరగవు అని అనుకున్న పనులు కూడా ఖచ్చితంగా జరిగే తీరుతాయి తల్లి. నా మాట వమ్ము కాదు. నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా జరుగుతుందమ్మా. నేను చెప్పిన మంత్రాన్ని జపిస్తూ అలాగే దునిలో నేను చెప్పినట్లుగా నేను చెప్పిన పదార్థాలు వేశావు అంటే కనుక దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. పసుపు ఒత్తులతో దీపారాధన గనక చేస్తే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయమ్మా అని చెప్పి మన బాబాగారైతే ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.